భారతీయ సమాజంలో రామాయణం గురించి తెలియని వారుండరు. ఈ కావ్యాన్ని విని చదివినంత మాత్రాన ప్రయోజనం ఉండదు. అందులోని విలువలను అర్థం చేసుకొని పాటించినప్పుడే మన ప్రవర్తనలో పరివర్తనకు అవకాశం ఉంటుంది. రామాయణంలో నాయక పాత్రల్ని గుర్తు చేసుకుంటే ఏదో తెలియని ఉత్తేజం, ఉల్లాసం ఎగిసిపడతాయి. వారి పట్ల ఆరాధనా భావం కలుగుతుంది. కానీ ప్రతినాయకుల్ని గుర్తు చేసుకుంటే ఆవేశం పెల్లుబికి వారి పట్ల ప్రతీకార తిరస్కార భావాలు ఏర్పడతాయి. మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదనే విచక్షణ జ్ఞానం అందరిలోనూ ఉంటుంది. కాకపోతే తనలో ఉన్నవన్నీ నాయకుడి లక్షణాలే, ప్రతినాయకుడి గుణాలు మచ్చుకైనా లేవని ఎవరికి వారు భావిస్తూ ఉంటారు. ఎదుటి వాణ్ణి మాత్రం ప్రతినాయకుడిగా ఊహించటం చాలామందిలో ఉన్న దుర్గుణం. ఈ తత్వం మనిషి ఎదుగుదలకు అడ్డుగోడగా వంటిది. ప్రతి ఒక్కరిలోనూ రెండు రకాల గుణాలు ఉంటాయి. నాయకుడి గుణాలు బయటకు వస్తే ప్రశంసలు కురుస్తాయి. ప్రతినాయకుడి లక్షణాలు విజృంభిస్తే అరాచకం, అశాంతి నెలకొంటాయి. రామాయణాన్ని మందర మలుపు తిప్పింది. మాయ మాటలతో కైకేయి మనసు విరిచింది. కేవలం మందర వక్రబుద్ధే రాముణ్ణి అడవులకు పంపింది. దశరథుడి ప్రాణాలు తీసింది. వ్యక్తిలోని దుర్గుణాలు బయటికి వచ్చాయంటే ఊహకు అందని విషయ వలయం ఏర్పడి అపార్థాలు సృష్టిస్తుంది. మందరలా మాట్లాడేవారు సమాజంలో చాలామంది ఉంటారు. అయోధ్యకు తిరిగొచ్చిన భరతుడు జరిగినదంతా తెలుసుకొని కోపంతో తల్లిని దూషించాడు. తిన్నగా రాముడి దగ్గరికి వెళ్ళి అయోధ్యకు తిరిగి రమ్మని బతిమలాడినాడు. చివరికి పాదుకల్ని తీసుకెళ్లి పట్టాభిషేకం చేసి అధికారానికి కీర్తి ప్రతిష్టలు అతీతుడని నిరూపించుకున్నాడు. ఇవన్నీ చూసి భరతుణ్ణి కొనియాడుతున్నామే కానీ ఆయన ఆదర్శ భావాలను మనం ఎంతవరకు ఆచరించగలుగుతున్నాం? రామలక్ష్మణులను చూసి శూర్పణఖ మోహించింది. వారు తిరస్కరించారు. అందుకామె తన అన్న రావణుడితో వారిపై లేనిపోనివన్నీ కల్పించి చెప్పింది. ఫలితంగా యుద్ధం జరిగి రావణుడు మరణించాడు. రావణుడు సీతమ్మను తీసుకువెళ్తుండగా జటాయువు అడ్డుపడి అతడితో పోరాడి అసువులు బాసింది. నేటి సమాజంలో పట్టపగ్గాలే ఆడపడుచుల పట్ల అకృత్యాలు, అత్యాచారాలు జరుగుతుంటే చూస్తూ వెళ్ళిపోతుంటారు చాలామంది. ప్రతి వ్యక్తి తన జీవితంలో ప్రేమ, దయ, నిస్వార్థం, త్యాగం, పరోపకార గుణాలు అనేవి 5 దైవీ గుణాలను అలవరుచుకొని మంచి మార్గాన ముందుకెళ్ళాలి. క్రూరత్వం, కపట స్వభావం, నిర్దయ, స్వార్థబుద్ధి వంటి అసుర గుణాలను దరిచేరనివ్వకూడదు. మనిషి ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో రామాయణ పాత్రలు చక్కగా చెప్పాయి. ఈ కావ్యం బోధించిన జీవన విలువల్ని అర్థం చేసుకొని పాటించగలిగితే మానవ జన్మ ధన్యం.
సృష్టిలో ఏదీ శాశ్వతమైంది కాకపోయినా శాశ్వతత్వ ఛాయలను పొందే అవకాశమూ లేకపోలేదు. కీర్తి శరీరంతో ప్రజల నాలుకపై చిరకాలం జీవించే వారిని కీర్తికాయులు అంటారు. వారు ఏదో ఒక రూపంలో మరొకరికి ఉపయోగపడుతుంటారు. ఆపన్నులకు సేవ చేస్తూ 10 మంది 10 కాలాల పాటు గుర్తుంచుకునే పనులు చేస్తూ చిరస్మరణీయులు అవుతారు. వారు భౌతికంగా మన మధ్య నుంచి నిష్క్రమించి ఎంతో కాలం కావచ్చు. కానీ సందర్భం వచ్చినప్పుడల్లా ప్రజలు వారిని స్మరిస్తూనే ఉంటారు. ఈ చిరస్మరణీయతనే కీర్తిగా పేర్కొంటాం. అలా కీర్తి అనే దేహంతోనే జీవిస్తూ మహనీయులు చాలామంది ఉన్నారు. జాతిపితగా గాంధీని, జాతీయ గీత రచయితగా రవీంద్రనాథ్ ఠాగూర్ను, లేడీ ఆఫ్ the లాంప్గా పేరొందిన ఫ్లోరెన్స్ నైటింగేల్, ఇలా ఎందరో తరతరాలుగా ప్రతివారి జ్ఞాపకాల్లో సజీవులుగానే ఉన్నారు. ఇంకా ప్రజారంజకంగా పాలించిన రాజులు, వైజ్ఞానిక విశేషాలను ఆవిష్కరించిన శాస్త్రవేత్తలు, చారిత్రక ఘట్టాలను అక్షరబద్ధం చేసిన రచయితలు, ఇలా ఎందరో కీర్తికాయులయ్యారు. తమ అవసరార్థం ఇతరుల దగ్గరకు వెళ్ళి సాయం అడిగే వ్యక్తిని ఆర్తి అంటాం. అర్ధులకు ఆ వస్తువు లేదా ధనాన్ని పొందే అర్హత, అవసరం ఉన్నాయా లేవా అనే ఆలోచనైనా మనసులోకి రానీయకూడదు. వారు కోరిన వస్తువును ఇచ్చే వ్యక్తిని దాత అని, ఆ వస్తువు ఇవ్వటాన్ని దానం అని అంటారు. ఇతరులు అవసరాన్ని తీర్చేందుకు ఏమిచ్చినా దాన్ని దానంగానే పిలుస్తారు. అన్నదానం, వస్త్రదానం, వస్తుదానం ఇలా దానాలు అనేకాలుగా. ఇవే కాకుండా ప్రాణాపాయం నుంచి కాపాడిన వారిని ప్రాణదాతలని ప్రశంసిస్తున్నాం. కష్టాల్లో ఉన్నవారి కోసం తమ ధన ప్రాణాలను తృణప్రాయంగా అర్పిస్తున్నాం. కష్టాల్లో ఉన్నవారిని కోసం తమ ధన ప్రాణాలను తృణప్రాయంగా అర్పించిన వారు కీర్తికాయులయ్యారు. తన దగ్గర ఉన్నదాన్ని ఇస్తే అది దానం అనిపించుకోదు. తన దగ్గర లేకపోయినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం కోసం ఎలాగైనా సమకూర్చితేనే నిజమైన దాత అనిపించుకుంటాడు. కర్ణుడు అలాంటి దాత. తాను కోరిన వంట చెరుకును దానమిస్తానన్న కర్ణుడితో అవసరమైనప్పుడు తీసుకుంటానన్నాడు ఆర్తి. జోరున వానలు కురుస్తున్న సమయంలో వచ్చి వాటిని ఇమ్మన్నాడు. మరో మార్గం లేక తన భవనాన్ని కూలగొట్టి అందులోని కలప ఇచ్చాడు కర్ణుడు. అది నిజమైన దానమంటే. అందుకే దాతకు పర్యాయపదంగా మారాడు. ఈ రోజుల్లో మరొకడుగు ముందుకేసి రక్తదానం, అవయవదానం లాంటివి చేసి మరొకరికి ప్రాణాల్ని నిలబెట్టి ఆ రూపంలోనూ జీవిస్తున్నారు కొందరు. ఉదాత్తమైన ఆశయాలతో చేసే పనుల ద్వారా మానవుడు కీర్తి శరీరధారి కాగలడని గ్రహించాలి. అలాంటి గొప్పవారి అడుగుజాడల్లో నడవాలి. జన్మను సార్థకతం చేసుకోవాలి. దానికి మనం ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత హోదాలో ఉన్నా కానీ మనం చేసిన పుణ్యఫలాలే మనకి అక్కడికి వస్తూ ఉంటాయంటారు. అది మన పిల్లలకైనా కావచ్చు, మనకైనా కావచ్చు, మన పెద్దలకైనా కావచ్చు. చేసిన పుణ్యం ఎప్పుడు ఊరికే పోదు అంటారు. అలాగే చేసిన దానం కూడా ఊరికే పోదు. కాకపోతే చేస్తున్న దానం ఎవరికి చేస్తున్నామా అన్నది ఒకసారి చూసుకోవాలి. ఆ దానానికి వాళ్ళు తగ్గుతారా లేక ఒట్టి పుణ్యానికే మనకి ఎక్కువ చేస్తున్నామా అనేది కూడా చూసుకోవాలి. దాన ధర్మాలు అనేవి భగవంతుడు మనకు కల్పించిన ఒక గొప్ప అవకాశాలుగా భావించి మనకు చేతనైనంత సహాయం, చేయగలిగినంత సహాయం చేస్తే నిరుపేదలకు అవి చిరకాలం నిలిచి ఉంటాయి మన మనసులోనూ.